హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు T G T news YouTube channel. Friends, ఈ వీడియోలో ఏపీ రైతుల ఖాతాలో డబ్బులు జమ, అన్నదాత సుఖీభవ పథకాన్ని పీఎం కిసాన్ యోజన పథకంతో పాటు ఈ నెల ఇరవైన అమలు చేస్తామని ఏపీ ప్రభుత్వం గతంలో ప్రకటించింది. అయితే కేంద్రం జూన్ ఇరవై జూన్ ఇరవైన పీఎం కిసాన్ యోజన ఇరవయో విడత నిధులను జమ చేయలేదు. దీంతో అన్నదాత సుఖీభవ పథకం కూడా అమలు వాయిదా పడింది. ఈ నెల చివరి నాటికి పీఎం కిసాన్ నిధులను కేంద్రం జమ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అదే రోజు అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు తెలియజేశారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఏపీ వ్యాప్తంగా మొత్తం నలభై ఐదు పాయింట్ ఏడు ఒకటి లక్షల రైతుల కుటుంబాలకు ఈ పథకం వర్తిస్తుంది. తొలి విడతగా జూన్ నెలాఖరులో ఏడు వేలు, అక్టోబర్ నెలలో రెండో విడతల్లో ఏడు వేలు, మూడో విడతగా జనవరి రెండు వేల ఇరవై ఆరులో ఆరు వేలు అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు తెలియజేశారు.